రోడ్ ఎట్లున్నది?
రాపురి రాపురి అందరికి నా ఐదు మంది
బొక్కలు బొక్కలు ఉన్నాయి సారు.
నడుములు పోతానయా? కొత్త రోడ్ వేయాలి.
కొత్త రోడ్ వేయాలి.
కొంచెం అంటే ఇక్కడ రాగానే ఎవరు మంచి దగ్గర ఇటు వస్తాను. మొన్న ఇద్దరు దగ్గర చనిపోయింది మొన్న.
అయింది. మా డాడీకి యాక్సిడెంట్ అయింది. యాక్సిడెంట్లో మా ఫాదర్కి టూ ఇయర్స్ బ్యాక్ యాక్సిడెంట్ అయింది. కోమాలోకి వెళ్ళిండు, త్రీ మంత్స్ కోమాలు ఉన్నాడు.
ఎక్కడైనా మీ ఫాదర్కు యాక్సిడెంట్?
ఇక్కడ ఇదే టర్నింగ్ మీద,
చెప్పాలి ఇదేంటి?
టర్నింగ్
ఇదే టర్నింగ్ మీద అయింది. ఇక్కడనే త్రీ మంత్స్ కోమాలు ఉన్నాడు. ఇప్పుడు కూడా హ్యాండిక్యాప్డే, పెరాలసిస్, చాలా ఇబ్బంది ఉన్నది. రోడ్డు బాగా వేయాలి.
రోడ్డు యాక్సిడెంట్ అవుతుంటాయి రోజు నైట్ షిఫ్ట్లో పోతుంటే.
అన్నయ్య, ఆ రోడ్డు మాత్రం ఘోరంగా ఉన్నది అన్న. అటు నుంచి వచ్చే బండ్లు ఇటు, ఇటు నుంచి బండ్లు అటు, చక్కగా రోడ్డు లేక పొక్కలు అన్ని యాక్సిడెంట్లు అయితే బాగా బాగా అవుతాయి అన్న గల్లీలో ఇలా. హారన్లు ఉండే మళ్ళీ టర్నింగ్ కాడ ఇవన్నీ పొక్కలు చూడు ఎన్ని ఉంటాయి ఇలా. బాగా ప్రాబ్లం. మళ్ళీ పంచర్లు, టైర్లు. యాక్సిడెంట్లు అయితే మంచిగానే అవుతున్నాయి అన్న. ఆ యాక్సిడెంట్లు అయితే బాగా అవుతూ ఉంటాయి ఇక్కడ. రోడ్డు చక్కగా లేక మళ్ళీ ఇటు వచ్చాడు అటు వస్తాడు, అటు మంచిగా ఉన్నాయి రోడ్డు, అటు వచ్చేటోడేమో ఇటు వస్తారు. బాగా అవుతూ ఉంటాయి అన్న ఇక్కడ. మాకు కూడా బాగా ఇబ్బంది. మళ్ళీ బైకులన్నీ ఖరాబు పోయి ఇళ్ళకి పోవాలన్న చక్కగా రోడ్డు కూడా మంచిగా లేదు.
ఇది సెంటర్ కాలనీ మళ్ళా పెద్దపల్లి రోడ్డు దాకా మంచిగా లేదు సార్.
అట్లా కొంచెం మంచిగా ఉంటే ఇంత మంచిగా రోడ్ అంతా.
సింగరేణి కాలేజ్ ఎంప్లాయీస్ యూనియన్ సిఐటియుగా వారంలో ఒక రోజు కార్మికులు ఎదుర్కొంటున్న సమస్యల పట్ల యాజమాన్యాన్ని దృష్టికి తీసుకురావడం కోసం కార్యక్రమాలు కొనసాగిస్తున్నాం. అది కాలనీ సమస్యలైనా, మంచినీళ్ళ సమస్యలైనా, డ్రైనేజ్ సమస్యలైనా, వాటర్లో రిపేర్ పెట్టుకుంటే రిపేర్లు కావు. ఇవన్నీ సమస్యలు కూడా ఇలా కార్మికులకి నివాస ప్రాంతాల్లో రోడ్ల మీద ప్రమాదాలు కావటానికి, ఆరోగ్యం ఖరాబు కావడానికి కారణమవుతున్నాయి. ఒకప్పుడు సింగరేణిలో బొగ్గుబాయిల గురించో పని స్థలాల్లో ఉన్న సమస్య గురించి మాట్లాడే అవసరం ఉండేది. ఇలా ఆ అవసరాల కన్నా ప్రమాదాలు సింగరేణిలో ఎక్కువ రోడ్ల మీద జరుగుతూ ఉన్నాయి. ప్రధానంగా సెంట్రల్ కాలనీ నుంచి వెళ్ళి గోదావరి ఖని అంటే సిఎస్పి, ఓసీపీ త్రీ వచ్చే కార్మికులందరూ కూడా ఓసీపీ త్రీ దగ్గర నుంచి వెళ్ళి పోయే రోడ్డు ఏదైతుందో అది మొత్తం అధ్వాన్నమైన స్థితిలో ఉంది. కార్మికులు ఇటు నుంచి వచ్చేటప్పుడు మా మార్నింగ్ ఇటు పోయేటోళ్ళు అటు పోయేటోళ్ళు ఇద్దరు గుద్దుకుని ఇలా వందల కొద్ది ప్రమాదాలు సంవత్సరంలో జరుగుతూ ఉన్నాయి. కాలు చేతులు ఇరిగి మొన్న ఒక కార్మికుడికైతే హాస్పిటల్లో చనిపోయాడు కింద పడ్డందుకు. మైన్ యాక్సిడెంట్ల కన్నా రోడ్డు యాక్సిడెంట్లు ఎక్కువ అవుతున్నాయి. మరి రోజు ఇళ్ళ జనరల్ మేనేజర్లు పోతారు, ఏజెంట్లు పోతారు, అందరు ఇళ్ళ ఈ రోడ్డు వెంబడి పోతారు. ఇక్కడ ఇట్లా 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 పోయేటప్పుడు తట్టుకొని ఒకరికొకరు హ్యాండిల్ గుద్దుకొని ఇలా ప్రమాదాలు గురవుతున్నట్టు కనబడుతుంది మీకు. ఈ హాస్పిటల్లో పోయి చెక్ చేయండి, రోడ్డు యాక్సిడెంట్లు ఈ రోడ్డు మీద ఎన్ని యాక్సిడెంట్లు అవుతున్నాయో, ఎంతమంది రికార్డ్ అయిందో ఒకసారి చూసి రికార్డు చేసినా ఇప్పటికన్నా యాజమాన్యం స్పందించాలని కోరుతా ఉన్నాం. అట్లాగే ఇప్పటికే పోతన కాలనీకి సంబంధించిన కార్మిక నివాస ప్రాంతాల్లో కలుషితమైన నీళ్ళు వస్తున్నాయని చాలామంది పోతన కాలనీలో పని ఉంటున్న నివాసం ఉంటున్న కార్మిక కుటుంబాలు ఇలా హాస్పిటల్ పాలవుతుందని చెప్పి ఇలా ఏఎస్ఓ గారే ఒక జనరల్ మేనేజర్ లెటర్ పెట్టిండు, అక్కడ నీళ్లు కలుషితం వస్తున్నాయి చూడమని. అట్లే గంగానగర్ సంబంధించి ఇలా ఎక్కడైతే కనీసం పేపర్ స్టేట్మెంట్ వచ్చినాకన్నా యాజమాన్యం స్పందించట్లే. డైరెక్ట్ గోదావరి నుంచి వచ్చిన నీళ్ళని పోతున్న కాలనీకి, ఎయిటీన్ కాలనీకి, సెంట్రల్ కాలనీకి సప్లై చేస్తూ ఉన్నారు. దానివల్ల కార్మికుల ఆరోగ్యాలు దెబ్బతిని ఇలా మొత్తం హాస్పిటల్ పాలే కుటుంబాలు కుటుంబాలు ఉంటున్నాయి. అట్లే పక్కనే సిఎస్పి ఉంటుంది, అది విపరీతమైన డస్ట్ వస్తుంది, దాని నివారణ చర్యలు ఇవ్వాలా. బొగ్గు కుప్పలు పోసి ఎండాకాలం రాగానే మంటలు మండుతున్నాయి. అరే ఆ కార్మికులు ఇలా ఎట్లా అందులో కాలిన పొగతోటి ఆక్సిజన్ తీసుకుంటే ఉక్కిరిబిక్కే పరిస్థితుంది. మరి ఇట్లాంటి నివారణ చర్యలు తీసుకోకుండా ఆర్జీ టూ యాజమాన్యానికి మరి చెప్పదలుచుకున్నాం సిఐటియుగా, మీరు వెంటనే స్పందించండి. అది నీళ్ళ విషయమైనా, రోడ్డు విషయమైనా, ఆఖరికి డస్ట్ పొల్యూషన్ విషయమైనా మీరు స్పందించాలని చెప్పి యాజమాన్యాన్ని కోరుతా ఉన్నాం. మీరు స్పందించకపోతే ఈ ఇప్పటికే ఈ రాష్ట్రంలో ఉన్న ఎక్స్పర్ట్ చెప్తా ఉన్నారు, దాదాపు ఒక ఐదు పది సంవత్సరాలలో లక్షల మంది కార్మికులకి ఇక్కడ కార్మిక కుటుంబాలకి, ప్రాంతంలో పనిచేసే నివసించే ప్రజలకి క్యాన్సర్ వ్యాధితో చనిపోతున్నారని చెప్పి ఎక్స్పర్ట్ చెప్పినా ఇటు నాలుగు దిక్కుల నాలుగు మన ఎఫ్సిఐ లాంటి ఎన్టీపీసీలు కానీ, జైపూర్ ప్లాంట్ కానీ మొబైల్ చుట్టూ పదకొండు కిలోమీటర్ల వైశాల్యంలో క్యాన్సర్ వ్యాధితో గురవుతారు, జాగ్రత్త తీసుకోండి ప్రభుత్వానికి యాజమాన్యానికి హెచ్చరిక చేసినా ఎవరికి కూడా ఇంత సీమ కుట్టినట్టుకోలేదు. అందుకే మేము ప్రభుత్వానికి చెప్పదలుచుకున్నాం, కార్మికులు చెప్ప కార్మిక సంఘాలకు చెప్పదలుచుకున్నాం, అట్లాగే యాజమాన్యం చెప్తున్నాం, మీరు వెంటనే వీటి నివారణ కోసం చర్యలు తీసుకోకపోతే గోదావరిఖనిలో ఉన్న ప్రాంతం ఉన్న ప్రజలందరూ కూడా ఇలా మొత్తం రోగాల బారిన పడి ప్రమాదాలకు గురే పరిస్థితి. వెంటనే ప్రజాప్రతినిధులు చర్యలు తీసుకోవాలని కోరుతా ఉన్నాం.